నర్సరావుపేట ఎమ్మెల్యే చదులవాడ అరవింద్ బాబు మాట్లాడారు మహాశివరాత్రిని పురస్కరించుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు త్రికోటేశ్వరుడికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని కూటం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి శివరాత్రి పండుగ కాబట్టి ఘనంగా నిర్వహించనున్నట్లు తెలిపారు రెండు నెలల క్రితం ఎలమంద గ్రామానికి సీఎం వచ్చినప్పుడు త్రికోటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారని మరలా కూడా స్వామివారిని దర్శించుకుంటారని తెలిపారు ప్రతి ఒక్కరు కూడా కోటప్పకొండ తిరుణాలను విజయవంతం చేయాలని అందుకు తగిన ఏర్పాట్లు నిర్వహిస్తున్నట్టు తెలిపారు మరి వస్తామని చెప్పడం జరిగింది ఈ కార్యక్రమాన్ని వారు వచ్చి పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పిస్తారు మరి చంద్రబాబు నాయుడు గారు రెండేళ్ల క్రితం కూడా ఎల్లమంద గ్రామం వచ్చి కోటప్పకొండను దర్శించుకోవడం జరిగింది కాబట్టి వారు మళ్ళీ ఇరవై ఆరో తేదీన నర్సరాపేట కోటప్పకొండకి రావడం జరుగుతుంది కాబట్టి మనం అందరం కూడా ఆ కార్యక్రమాన్ని ఘనంగా చేసి ఈ మహాశివరాత్రిని ఘనంగా జరపాలని చెప్పి మరి ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత మొట్టమొదటి పండుగ మన శివరాత్రి మన కోటప్పకొండ మళ్ళీ మనం కోటపుకొని మన కోడలను గుర్తు చేసుకుంటూ మనం అందరం కూడా ఘనంగా తిరణాలు జరుపుకుందామని చెప్పి అందరికీ కూడా శుభాశిస్తు తెలియజేస్తున్నాను